జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్షిం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. మనం 64 మంది నాయనార్ల యొక్క చరిత్రల్ని చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా అమర్నీతి నాయనారు గురించి మనం చెప్పుకుందాం. అసలు వీళ్ళ యొక్క ఈ మూర్తులు, నాయనార్లు, శివభక్తుల యొక్క చరిత్రలు వింటే కార్తీక మాసంలో మనకి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే భగవంతుడి యొక్క చరిత్ర అంటే భక్తుల యొక్క చరిత్ర వేరు వేరు ఉండదు. భగవంతుడు భక్తులను పరీక్షించడం కోసం అని చెప్పి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో వచ్చి వాళ్ళని పరీక్షించి వాళ్ళకి మోక్షాన్ని ఇస్తూ ఉంటాడు. దైవం మానుష రూపేణ అన్నారు. అంటే భగవంతుడు మనిషి రూపంలోనే వచ్చి మనందరినీ కూడా తరింపజేస్తాడు. అటువంటి భగవంతుడి యొక్క చరిత్ర ఈ మూర్తులన్నీ కూడా మనకి శ్రీకాళహస్తి, తమిళనాడు యొక్క దేవస్థానాలు, శైవ దేవస్థానాలు వెళ్తుంటే ఆ దేవస్థానాల్లో లోపల ఉంటాయి ఈ నాయనార్ల యొక్క మూర్తులన్నీ కూడా మనం అక్కడ దర్శించుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం ప్రస్తుతం యొక్క నాయనారు అమర్నీతి నాయనారు. ఈయన చోళ దేశం, చోళ రాష్ట్రంలో అప్పుడు ఉండేటువంటి పరిపాలించేటువంటి దేశంలో పళియా అనేటువంటి ఒక నగరం మంచి ఉచ్చ స్థితిలో ఉండేది. అంటే చాలా అభివృద్ధి చెందినటువంటి నగరంగా ఉండేది. అప్పుడు ఆ నగరంలో అమర్నీతి నాయనారు అని చెప్పి ఒక వైశ్య శ్రేష్ఠుడు ఉండేవాడు, వైశ్యుడు ఉండేవాడు. ఈయన బంగారము, ముత్యాలు, రత్నాలు, విలువైన వస్తువులు ఒక చోట నుంచి తెచ్చి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఈయన గొప్ప శివభక్తుడు. భక్తులకు భోజనం పెట్టి తృప్తిపడేవాడట. వాళ్ళకు కావాల్సినటువంటి వస్త్రాలు ఇచ్చి ఆతిథ్యాన్ని ఇవ్వడంలో ఇతనికి విపరీతమైనటువంటి ఆనందం ఉండేవాడు. ఈ ఆనందం ఎంతవరకు వచ్చిందంటే తిరునల్లూరులో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించేవాడు భక్తులందరికీ కూడా భక్త బృందం కోసం అని చెప్పి ఈయన సొంతంగా తన యొక్క ఖర్చులతోటి ఒక మఠాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మఠంలో వచ్చినటువంటి భక్తులందరూ విశ్రమించి వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకుని భుజించి కావాల్సినటువంటి వారికి నచ్చినటువంటి వస్త్రాలను వారికి ఇస్తూ పంపిస్తూ ఉండేవాడు. అయితే ఇతను ఈ పరమేశ్వరుడికి ఏంటంటే భక్తుల యొక్క గొప్పతనం ఏంటో ప్రపంచానికి తెలియజేయాలి అని చెప్పి అనుకుంటాడు ఆయన. అందుకని ఏం చేశాడంటే ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో చక్కగా బ్రహ్మచారి వేషం వేసుకుని బయలుదేరి వస్తున్నాడు ఆ వీధిలో. ఈ అమర్నీతి నాయనారు ఎక్కడైతే మఠాన్ని కట్టించాడో అక్కడికి బయలుదేరి వస్తున్నట్టు. ఎలా ఉన్నట్ట ఆయన చక్కగా నుదుటిన విభూతి ధరించి, రుద్రాక్షలు మెడలో పెట్టుకుని, కౌపీనం ధరించి, పరమేశ్వరుడు యోగ రూపంలో నడిచొస్తుంటే ఎలా ఉంటాడో అలా దర్భలు చేత్తో పట్టుకుని నడిచి వస్తున్నాడు, మౌంజీదండాలు ధరించి. చక్కగా ఇలా వచ్చినటువంటి ఈ నాయనార్ని కరెక్ట్గా ఈ మన మఠం దగ్గరికి వచ్చి, అమర్నీతి నాయనార్ యొక్క మఠం దగ్గరికి వచ్చి నించున్నాడు. నించున్నప్పటికీ అమర్నీతి నాయనార్ ఎదురొచ్చి, మహానుభావ, ఈరోజు మీరు మా యొక్క మఠానికి రావడం మా జన్మ సుకృతం. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ మీలాంటి మహానుభావులు మాలాంటి అల్పుల యొక్క మఠాలని దర్శించరు. మీరు దర్శించారు అంటే ఇవాళ మా జన్మ తరించింది. అంచేత మీరు వెంటనే వచ్చి బ్రాహ్మణుల చేత శుచిగా, అంటే ఎటువంటి అనుష్ఠాన పరులు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలా మనం చక్కగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది భోజనం. చేత ఈరోజు మా ఆతిథ్యాన్ని స్వీకరించండి మహానుభావ అని చెప్పి చెప్పారు. సరే, చాలా తప్పనిసరిగా నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పి, అయితే పవిత్రమైనటువంటి కావేరీ నదిలో స్నానం చేసి వస్తాను, అంచేత ఈ నా దండానికి ఉన్నటువంటి కౌపీనం నీ చేతికి ఇస్తున్నాను. ఇది చాలా విశేషమైనటువంటిది, చాలా విలువైనటువంటిది, చాలా మహిమ కలిగినటువంటిది. అంచేత ఈ కౌపీనాన్ని నేను వచ్చే వరకు జాగ్రత్త చేయి. నేను వచ్చిన తర్వాత ఈ ధరించినటువంటి కౌపీనం తడిసిపోయి ఉంటుంది కనుక దాన్ని మార్చుకుని నీ దగ్గర పెట్టినటువంటి కౌపీనాన్ని తీసుకుని నేను ధరించి నీ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్ళేట స్వామివారు. ఇలా వెళ్ళాడో లేదో అలా వచ్చేసాడు. స్వామివారికి ఏముంది, నిత్యం నెత్తి మీద గంగ ఉంటుంది, ఆ గంగతో స్నానం చేసి రావచ్చు. తడి బట్టలతోటి వచ్చాడు. అయితే ఈ మన అమర్నీతి నాయనారు ఏమనుకున్నాడంటే, ఈయన విశేషం అని చెప్పాడు, దీన్ని చాలా జాగ్రత్తగా ఒక చోట ఆరేయాలి అని చెప్పి అందరికీ చెప్పి, దీన్ని ఎవరు ముట్టుకోకుండా బాబు అని చెప్పి జాగ్రత్తగా అతన్ని ఒక చోట ఆరవేసి కూర్చున్నాడు. ఇంతే, ఏం చేయలేదు. ఈయన ఒక చోట పక్కన పెట్టి కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి ఈయన బయట నుంచి స్వామివారు వచ్చేసారు. వచ్చిన వెంటనే ఆయన లోపలికి ఆహ్వానిద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చాడు. వచ్చి కూర్చోండి పెట్టి తడి బట్టలతో ఉన్నాడు. అయ్యా, నేను తడి బట్టలతో ఉన్నాను కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది, చేత ఆ వస్త్రాన్ని తీసుకొచ్చినట్లయితే నేను తప్పనిసరిగా అది ధరిస్తాను అని చెప్పి చెప్పాడు. అలా చెప్పేటప్పటికి వెంటనే ఈయన సరే బాగుంది, ఈ వస్త్రాలు మనం ధరించాలి కనుక తీసుకొద్దామని చెప్పి వెంటనే ఈ మన అమర్నీతి నాయనారు లోపలికి వెళ్ళాడు. అక్కడ ఎక్కడుందా చూద్దామని చెప్పి చూద్దామంటే ఎక్కడుంది, అక్కడ ఉందండి. పరమేశ్వరుడు ఎప్పుడో దాన్ని మాయం చేశాడు. ఆయన వస్తువులు ఆయన తీసేసుకుంటాడు, మాయం చేశాడు. మాయం చేసేటప్పటికీ ఈయన చుట్టూ వెతికాడు, అంతా కనబడలేదు ఎక్కడాను. అందరినీ అడిగాడు, వాళ్ళందరూ కూడా ఎక్కడ దరిదాపుల్లో లేదని చెప్పారు. ఏం చేయాలో తెలియక వెంటనే స్వామివారి దగ్గర వచ్చి, ఏమయ్యా ఏమిటి అడావుడి చేస్తున్నావు ఏమిటంటే, ఇక్కడే పెట్టానండి, మీరు ఇచ్చినటువంటి కౌపీనము, అయితే అది కనబట్టలేదు అన్నట్ట. అనగానే ఆయనకి స్వామివారు అంటున్నారట, నాకు నా కౌపీనం చాలా విలువైందని చెప్పి మరీ ఇచ్చాను నీకు, నేను ఇచ్చినటువంటి కౌపీనాన్ని నువ్వు ఇప్పుడు మాయమైపోయింది అంటున్నావు, నీ ఉద్దేశం నాకు తెలుసులే. అలా అలా అనకండి బాబు మహానుభావ, మీరెవరో తెలియదు, మా వాళ్ళు ఏదో తెలియని పొరపాటు జరిగింది తప్ప కావాలని చేసినటువంటిది కాదు, ఇది ఎక్కడికి పోయిందో తెలియదు, దీనికి అనుకూలమైనటువంటి ఇంకా మంచి కౌపీనాలు మీకు మగ్గం మీద నేయించినటువంటి పట్టుకొచ్చి ఇస్తానని చెప్పి పట్టుకొచ్చి ఆయన ముందు పెట్టి, మీకు ఇందులో నచ్చినటువంటి రంగుని తీసుకోండి అన్నాడు. ఓరి పిచ్చివాడా, అది నీకు ముందే చెప్పాను నేను, చాలా మహిమాన్వితమైనటువంటిదని. అంటే నువ్వు నా కౌపీనం మీద కన్ను వేసి వచ్చినటువంటి వాళ్ళందరికీ బట్టలు ఇస్తున్నావు అనమాట. నీ యొక్క కపటం నాకు ఇప్పుడు తెలిసింది అన్నారు. అంటే మహానుభావ, నా దగ్గర ఎటువంటి కపటము లేదు, నాకు అసలు తెలీదు, ఆయన ముఖం మాడిపోయింది, నేను చాలా అల్పుణ్ణి, నేను చేసిన తప్పుని మన్నించండి, మీరు ఎలాంటి పరిహారం అడిగితే ఆ పరిహారం నేను ఇవ్వగలను, మీరు అడిగింది ఏదైనా సరే నేను ఇవ్వగలను, అంతే తప్ప నేను అది ఆ కౌపీనం నాకు కనబట్టలేదు, దయచేసి నా తప్పును మన్నించండి అని చెప్పి కాళ్ళ వెళ్ళబడి ప్రాధేయపడ్డాడు. ప్రాధేయపడేటప్పటికి కొంచెం ఆయన మనసు కరిగింది, పరమశివుడి మనసు. సరే అయితే నువ్వు చెప్పినట్లే దీనికి సరిపడా, అంటే దీని తూకానికి సరిపడే విధంగా నువ్వు కౌపీనాలు నువ్వు ఇస్తానన్నావు కదా, ఇయ్యి అన్నాడు. సరే ఓ తక్కెట్లో స్వామివారి యొక్క కౌపీనం ఉందిగా ఒకటి పాద్ది, అది వేశారు. వేసి రెండో పక్కని ఈయన పట్టుకొచ్చి తానులు తానులు వేస్తున్నాడు. ఎక్కడా బట్టకి తూగట్లేదు, ఏం చేయాలో తెలియలేదు. వెంటనే తన దగ్గర ఉన్నటువంటి నగలు తీసుకొచ్చి దాంట్లో వేశాడు.
తూగలేదు. బంగారం తీసుకొచ్చాడు, తూగలేదు. వెండి తీసుకొచ్చాడు, తూగలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. తన దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ పట్టుకొచ్చి అందులో ఉంచాడు, కానీ ఎక్కడా త్రాసు సరి సమానంగా తూగట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఇక అమర్నీతి నాయనారు ఏం చేశారంటే వెంటనే తను, తన భార్య, కుమారుడు ముగ్గురు వచ్చి అందులో కూర్చున్నారు. అప్పటికి త్రాసు కొంచెం కదిలింది. ముగ్గురు అందులో కూర్చోగానే కొంచెం కదిలింది. అంటే కొంచెం అనుకూలమైనటువంటి సూచనలు కనిపించాయి. ఏంటి పూర్తిగా తూకం కాలేదు. అంటే తను కూర్చున్నా కూడా ఆ కౌపీనానికి బలం సరిపోలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఇక ఒకసారి ఆలోచించాడు. భగవంతుడికి, ఈయన భగవత్ స్వరూపమే, భగవంతుడే ఈ రూపంలో వచ్చి మనల్ని పరీక్షిస్తున్నాడు, ఇందులో ఎలాంటి అనుమానము లేదు అని ఒక నిర్ణయానికి వచ్చి భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలం అని చెప్పి వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి నమస్కారం చేసేట. ఏమనయ్యా అంటే, నేను ఎటువంటి స్వార్థము లేకుండా ఈరోజు వరకు వచ్చినటువంటి శివభక్తులకి కావలసినటువంటి పదార్థాలని, ఆహార పదార్థాలను ఇచ్చి వారికి వస్త్రాలను ఇచ్చాను. ఇందులో నాది ఇసుమంతైన స్వార్థం లేకపోతే త్రాసు తూగుగాక అన్నాడట. వెంటనే త్రాసు మామూలుగా అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈయన యొక్క నిష్కల్మషమైనటువంటి, అంటే కల్మషం లేకుండా చేసినటువంటి ఆతిథ్యం, ఇచ్చినటువంటి ఆతిథ్యము, చేసినటువంటి దానము అందరికీ తెలిసింది. వెంటనే ఈ హడావుల్లో, ఈ కంగారులో అక్కడ ఆ బ్రహ్మచారి కనబడలేదు ఎవరికి. స్వామి, నువ్వే నా దగ్గరికి వచ్చి నన్ను పరీక్షించేవా అని చెప్పి స్వామికి సాష్టాంగపడి నమస్కరించుకుని స్వామివారికి తను నిత్యము దేవస్థానంలో కొలిచేవాడి శివుని రూపంలో ఆ పరమేశ్వరుడు యొక్క దర్శనం అయ్యిందట. ఆ త్రాసుతోటే త్రాసు పుష్ప విమానంగా మారిపోయింది. ఆయన స్వర్గానికి, మోక్షానికి వెళ్ళాడు. ఈ విధంగా భగవంతుడు భక్తుల్ని పరీక్షిస్తాడు. అయితే పరీక్షకు తట్టుకుని నిలబడినటువంటి వాళ్ళని ఖచ్చితంగా భగవంతుడు వారికి మోక్షం ఇస్తాడనడంలో ఎటువంటి సంశయము లేదు. అంచేత మనం ఏం చేయాలంటే పరీక్షిస్తున్నప్పుడు, అంటే కష్టాలు కలుగుతున్నాయండి మేము తట్టుకోలేకపోతున్నాం అనకుండా భగవంతుని మీద భారం వేసి మనం కష్టాలను దిగమింగుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే ఆ కష్టం నుంచి బయటపడే మార్గం కూడా స్వామివారే మనకి తెలియజేస్తారు. ఆయనే మనకి దారి చూపెడతాడు. ఈ విధంగా అమర్నీతి నాయనార్ యొక్క చరిత్రని, అద్భుతమైనటువంటి చరిత్రని విన్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.